ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య కారణం ఏంటంటే, మే పదమూడవ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్ల భాగంగా హుజురాబాద్ నియోజకవర్గంలో మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పయో తారీఖున మధ్యాహ్నం రెండింటికి జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్స్లో బహిరంగ సభలో పాల్గొనడం జరుగుతుంది. వారితో పాటు పొన్నం ప్రభాకర్ గారు, మంత్రివర్యులు, ఏడు నియోజకవర్గాల సంబంధించిన నాలుగు నలుగురు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, రాష్ట్రాల నాయకులు, జిల్లా నుంచి నాయకులు అందరూ భారీ ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. దాని సందర్భంగా ఇవాళనే జమ్మికుంట గ్రౌండ్లో మేము అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకొని వచ్చాం. అన్ని వసతులు ఎండలో దృష్టిలో పెట్టుకొని కావాల్సిన అరేంజ్మెంట్స్ భారీ ఎత్తున మేము అన్నీ ప్రిపేర్ అవ్వడం జరిగింది. మా నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళని మేము కోరుకుంటూ, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కాకుండా హుజురా హుస్నాబాద్ నియోజకవర్గం, మానకొండూరు నియోజకవర్గాల నుంచి కూడా మన ప్రజలు అక్కడి నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు, ఎందుకంటే ఇది మొదటి బహిరంగ సభ ఏది మన కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో కాబట్టి ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ హాజరై విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళు నేను కోరుకుంటున్నాను.